నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
బైబిల్ ఒక ప్రత్యేకమైనటువంటి గ్రంథం. ఎందుకు ప్రత్యేకమైనటువంటి గ్రంథము అంటే కారణం ఏమిటి అంటే, why I call it a special book? The reason is that in this book you will find God's self disclosure to mankind. ఈ పుస్తకంలో దేవుణ్ణి గురించినటువంటి జ్ఞానం ఉంది బైబిల్ గ్రంథంలో. అయితే ఈ జ్ఞానము అనేటటువంటిది మనుష్యులు ఒక ఏకాంత ప్రదేశానికి వెళ్ళి, ఒక అరణ్యానికి వెళ్ళి, లేదంటే ఒక చెట్టు కింద కూర్చుని దేవుణ్ణి తెలుసుకోవాలి అని సాధన చేస్తూ, తపస్సు చేస్తూ, ధ్యానం చేస్తూ, ఆ తపస్సులోనూ ఆ ధ్యానంలోనూ ఆ యోగంలోనూ దేవుణ్ణి గురించినటువంటి జ్ఞానము వీళ్ళు సంపాదించినటువంటి జ్ఞానము కాదు ఇది. మానవుడు ప్రయత్నము, ఆ ప్రయత్నము చేత దేవుడు ఏ విధంగా ఉంటాడో ఆ ధ్యానం ద్వారా తెలుసుకొని ఆ జ్ఞానాన్ని ఈ పుస్తకంలో రాయడం జరగలే. ఎందుకు ఇది భిన్నమైనటువంటిదంటే, ప్రత్యేకమైనటువంటిదంటే, దేవుడు తన్ను తాను మనుషులకు బయలుపరుచుకున్నాడు. Self revelation of God takes place in this Bible. తన్ను తాను బయలుపరచుకోవడం అనేటటువంటిది దేవుడి దగ్గర నుంచి ప్రారంభమై మనుష్యులకు అది చేరింది. ఆయన కానీ నన్ను నేను బయలుపరచుకోకూడదు అనేటటువంటి నిర్ణయము తీసుకొని ఉంటే, అటువంటి ఆలోచన ఆయనకుంటే, తన్ను తాను మరుగు చేసుకోవాలి అనేటటువంటి ఆలోచన ఆయనకుంటే, మనము ఎంత తపస్సు చేసినా, ఎంత సాధన చేసినా, ఎంత యోగం చేసినా, ఎంత తలపోసినా దేవుణ్ణి గురించినటువంటి జ్ఞానము మనకు అందదు. దేవుని యొక్క స్వభావాన్ని బట్టి మనము ఎంత ప్రయత్నించినా మానవ ప్రయత్నంతో ఆ జ్ఞానాన్ని మనము చేరుకోలేము. ఆ జ్ఞానం మనకు అందదు. కొంతవరకు దేవుని యొక్క శక్తి గురించి, ఆయన యొక్క ఆ శక్తి, ఆ యొక్క జ్ఞానము, ఆయన యొక్క మహిమను గురించి కొంతవరకు సృష్టిని చూస్తే కొంతవరకు అర్థం చేసుకోవచ్చు. సూర్యుడు, నక్షత్రాలు, చంద్రుడు, భూమి, దానిలో ఉండేటటువంటి జీవరాశి, వీటన్నిటినీ కూడా మానవుడు తలపోసినప్పుడు వీటిని సృష్టించినటువంటి దేవుడు ఎంత గొప్పవాడై ఉంటాడు, ఆయన యొక్క మనస్సు లేదంటే ఆయన యొక్క మేధస్సు, ఆయన యొక్క జ్ఞానం ఎంత గొప్పది అని చెప్పి ఇండైరెక్ట్గా ఇన్ఫర్ చేయొచ్చు.
కానీ దేవుని యొక్క లోపల ఉండేటటువంటి ఆయన స్వభావాన్ని, తత్వాన్ని మనము డైరెక్ట్గా తెలుసుకోలేము మన ప్రయత్నంతో. అందుచేత ఈ పుస్తకము ప్రత్యేకమైనటువంటి పుస్తకం. ఈ పుస్తకంలో దేవుడు తన్ను తాను మానవులకి బయలుపరుచుకున్నాడు. ప్రయత్నము ఆయన వైపు నుంచి, ఇనిషియేటివ్ అనేటటువంటిది ఆయన దగ్గర నుంచి వచ్చింది, మన వైపు నుంచి కాదు. మనము తెలుసుకునేటటువంటి స్థితిలో లేము, దేవుణ్ణి వెతికేటటువంటి స్థితిలో లేము. మనమందరము త్రోవ తప్పి పక్కకు తప్పిపోయినటువంటి వాళ్ళు, చీకటిలో బ్రతికేటటువంటి వాళ్ళు. చీకటి అనే పదం నేను వాడినప్పుడు పాపము అనే దానికి అర్థం. చీకటి అనే పదం నేను వాడినప్పుడు దానికి అర్థం ఏమిటి అంటే అజ్ఞానం అని అర్థం. చీకటి అనే పదము వాడినప్పుడు అవిద్య అని అర్థం. చీకటి అనే పదం వాడినప్పుడు అది మరణం అని అర్థం. అటువంటి మనము మరణంలో ఉండి, చీకటిలో ఉండి, పాపంలో ఉండి, దేవుడు అనేటటువంటి ఇష్టం స్వభావము లేనటువంటి వాళ్ళము దేవుని గురించి మనం ఎట్లా తపస్సు చేసి, సాధన చేసి, యోగం చేసి ఏ విధంగా తెలుసుకోగలమండి? ఆ ఇనిషియేటివ్ అనేటటువంటిది, ఆ చొరవ అనేటటువంటి దేవుడి దగ్గర నుంచి వచ్చింది. ఆ సెల్ఫ్ రెవల్యూషన్ అనేటువంటిది బైబిల్లో మనకు కనిపిస్తుంది. ఆ సెల్ఫ్ రెవల్యూషన్లో దేవుని యొక్క తన్ను తాను బయలుపరుచుకునేటువంటి ఆ క్రమంలో అనేకమైనటువంటి విషయాల్ని, తన్ను గురించినటువంటి విషయాల్ని దేవుడు ఇశ్రాయేల్ ద్వారా మానవులందరికీ బయలుపరిచాడు. ఇశ్రాయేల్కి ఇచ్చాడంటే కేవలం ఇశ్రాయేల్కి మాత్రమే పరిమితమైనటువంటి దేవుడు కాదు. అది తప్పుగా అర్థం చేసుకోవడం అవుతుంది. ఆయన ఇశ్రాయేల్కి ఎందుకు తన యొక్క ప్రత్యక్షతను, తన రెవల్యూషన్ని ఎందుకు అనుగ్రహించాడంటే, ఇశ్రాయేల్ ద్వారా మొత్తం లోకాన్నంతా చేరేదానికి, లోకానికి తను తాను బయలుపరుచుకునేదానికి, ఆ ఇశ్రాయేల్కి తన కట్టడల్ని, తన విధుల్ని, తన యొక్క స్వభావాన్ని, తత్వాన్ని, క్రియలని, వీటన్నిటిని కూడా ఆయనకి బయలుపరిచాడు. అది కేవలం ఇశ్రాయేల్లో మాత్రమే ఉండిపోయి వాళ్ళకి పరిమితమైపోయేదానికి పరిమితమై ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం కాదు. అది ఇశ్రాయేల్ నుంచి బయటికి పోయి అన్యజనులకి వెలుగిచ్చేటట్లుగా, వారిని రక్షణలోనికి నడిపించేటట్లుగా, దేవుని యొక్క జ్ఞానంలోనికి నడిపించేటట్లుగా అది వాళ్ళకు బయలుపరిచాడో ఆ క్రియలో వాళ్ళు చాలా వరకు పూర్తిగా వైఫల్యం చెందారండి ఇశ్రాయేలీలు. తర్వాత యేసు ప్రభు ఇశ్రాయేలు యొక్క స్థానాన్ని తీసుకున్నాడు. ఆయన నూతనమైనటువంటి ఇశ్రాయేలుగా ప్రవేశించి ఆయన ద్వారా దేవుని యొక్క జ్ఞానము లోకమంతా కూడా విస్తరించింది. ఆయన యొక్క రక్షణ లోకానికి తెలియచేయబడింది. ఎక్కడైతే ఇశ్రాయేలు వైఫల్యం చెందిందో అక్కడ ఆ ఇశ్రాయేల్ సంతానమైనటువంటి యేసు ఇశ్రాయేలు చేయలేకపోయినటువంటి పనిని తన యొక్క జీవితంలో ఆయన చేసి దాన్ని లోకానికి దేవుని గురించి బయలుపరిచాడు. ఈ బ్యాక్గ్రౌండ్ ఎందుకు చెప్పుకున్నామంటే, దేవుని యొక్క సెల్ఫ్ డిస్క్లోజర్లో ఉండేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశం ఏమిటి అంటే, అనేక విషయాలు ఆయన బయలుపరుచుకున్నాడు. నేను సర్వశక్తి కలిగినటువంటి దేవుడిని అన్నాడు, I'm almighty God అన్నాడు, I'm Holy God అన్నాడు, I'm a compassionate God and gracious God అన్నాడు. ఇవన్నీ ఆయన గురించినటువంటి స్వభావం. ఆయన లవింగ్ గాడ్ అని చెప్పాడు. ప్రేమ ఆయనలో ఉంది, కనికరం ఆయనలో ఉంది, దీర్ఘశాంతం ఆయనలో ఉంది, మంచితనం అనేటువంటిది ఆయనలో ఉంది. ఇవన్నీ కూడా దేవుని యొక్క లక్షణాలు మనం తెలుసుకుంటూ ఉన్నాం దేవుడు బయలుపరచడం వల్ల.
అయితే తన గురించి బయలుపరుచుకునేటప్పుడు దేవుడు ఇంకొక విషయాన్ని కూడా ఆయన బయలుపరిచారు. అది ఏమిటి అంటే, స్వస్థతను ఇచ్చేటటువంటి దేవుడుగా దేవుడు ఇశ్రాయేలీయులకి బయలుపరుచుకున్నాడు. చాలా జాగ్రత్తగా ఈ మాట మీ హృదయాల్లో ముద్రించుకోవాలి. ఎందుకంటే దీని గురించి అనేకమైనటువంటి తర్జన భర్జనలు ఉన్నాయి. దేవుడు కేవలము ఆత్మ సంబంధమైనటువంటి విషయాలకు మాత్రమే పరిమితమైనటువంటి వాడు. ఈ లోకానికి సంబంధించినటువంటి, శరీరానికి సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి విషయాలు, ఈ లోకంలో వచ్చేటటువంటి ఇక్కట్లు ఇబ్బందుల గురించి పట్టించుకునేటటువంటి దేవుడు కాదు. వాటిని గురించి అడగడము తక్కువ స్పిరిచువాలిటీ సూచిస్తుంది అని కొందరి యొక్క ఉద్దేశం. అంటే స్వస్థత కోసం అడగడం, స్వస్థత కోసం ప్రార్థన చేయడం, ఈ లోకంలో ఉండేటటువంటి ఇబ్బందుల కోసం, ఇరుకు ఇబ్బందుల కోసం దేవుడి దగ్గరికి వెళ్ళి మొరపెట్టడం అనేటటువంటిది తక్కువ స్పిరిచువాలిటీ, లో లెవెల్ స్పిరిచువాలిటీ. మనం అడగాల్సింది అన్నీ కూడా ఆత్మ సంబంధమైనటువంటి విషయాలకు మాత్రమే, పరలోక సంబంధమైన విషయాలకు మాత్రమే అని చెప్పి కొంతమంది భావన. అది కరెక్టే, కానీ ఇది వదిలివేయడంలో అర్థం లేదండి. దేవుడు తను తాను బయలుపరుచుకున్నప్పుడు ప్రజల యొక్క వాస్తవ జీవితాల్లో వారు ఎదుర్కొనేటటువంటి సమస్యల్లో దేవుడు జోక్యం చేసుకుని తాను విమోచకుడైనటువంటి దేవుడుగా, డెలివర్ చేసేటటువంటి దేవుడుగా, రక్షించేటటువంటి దేవుడుగా ఆయన బయలుపరుచుకున్నాడు. అటువంటి బయల్పాటులో, అటువంటి ప్రత్యక్షతలో, ఇశ్రాయేలుకి ఇచ్చినటువంటి ప్రత్యక్షతలో దేవుడు తెలియజేసినటువంటి ఒక ప్రత్యక్షత ఏమిటి అంటే స్వస్థపరిచేటటువంటి యెహోవా. ఒకసారి మళ్ళీ నీలో నువ్వు చెప్పుకో, నీ నోటితో చెప్పుకో, యెహోవా స్వస్థపరిచేటటువంటి దేవుడు. ఆ స్వస్థత అనేటటువంటి పదాన్ని తన నామానికి ఆయన జోడించుకున్నాడు. నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వచనంలో ఆయన ఇశ్రాయేలీయులతో మాట్లాడుతూ ఆయన నోట్లో నుంచి వచ్చినటువంటి మాట, ఆయన పలికినటువంటి మాట ఏమిటి అంటే, నిర్గమకాండము 15వ అధ్యాయము 22వ వచనం నుంచి 27 వరకు చదువుతానండి. మోషే ఎర్ర సముద్రము నుండి జనులను సాగచేయగా వారు షూరు అరణ్యంలోనికి వెళ్ళి దానిలో 3 దినములు నడిచిరి. అచ్చట వారికి నీళ్లు దొరకలేదు. అంతలో వారు మారాకు చేరిరి. మారా నీళ్లు చేదైనవి గనుక వారు ఆ నీళ్లు త్రాగలేకపోయారు. అందువలన దానికి మారా అని పేరు కలిగిన. ప్రజలు మేమేమి తాగుదామని మోషే మీద సణుగుకొనగా అతడు యెహోవాకు మొరపెట్టెను. అంతట యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను. అది నీళ్లలో వేసిన తర్వాత నీళ్లు మధురములాయెను. అక్కడ ఆయన వారికి కట్టడను విధిని నిర్ణయించి అక్కడ వారిని పరీక్షించి, మీ దేవుడైన యెహోవా వాక్కుని శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నింటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగముల్లో ఏదియో మీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనేను అని చెప్పి రాయబడిందండి. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే, జెహోవా రాఫా.
అనేటటువంటి పదం, స్వస్థత అనేటటువంటి పదాన్ని దేవుడు తన నామానికి జతపరుచుకున్నాడు. నీళ్లు చేదుగా ఉన్నాయి. అక్కడ ఒక మారా అనే ప్రదేశం కాబట్టి అక్కడ వాళ్ళు కొంత నీళ్లు కనిపించాయండి. ఆ నీళ్లు త్రాగేదానికి పనికి రానటువంటి నీళ్లు, చేదైనటువంటి నీళ్లు, దాహం తీరదు. అటువంటి నీళ్లు అక్కడ వాళ్ళకి దొరికినాయి. ఏం చేయాలా, నీళ్లు లేవు, ముందుకు పోవాలి, ఎక్కడ దొరుకుతాయో తెలియదు. అటువంటి నిస్సహాయ పరిస్థితిలో దేవుడు ఏం చేశాడంటే ఒక అద్భుత కార్యాన్ని వాళ్ళ పట్ల చేశాడు. ఆ నీళ్లలో ఉండేటటువంటి చేదుని ఆయన తీసివేసి ఆ నీళ్ళని చక్కటి తాగేటటువంటి నీళ్ళుగా, మధురమైనటువంటి నీళ్ళగా ఆయన మార్చాడు. మోషేతో ఏం చెప్పాడంటే, యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను, అది నీళ్ళలో వేసిన తర్వాత నీళ్లు మధురములాయను అని చెప్పి చెప్పబడిందండి. చెట్టు నీళ్ళలో వేయకపోయినా దేవుడు తన వాక్కు చేత ఆ నీళ్ళని బాగు చేయగలడు, స్వస్థపరచగలడు. ఆ శక్తి ఆయనకుంది. అయితే ఇక్కడ జరిగినటువంటి విషయం ఏంటి అంటే, అటువంటి స్వస్థతని ఆయన వాళ్ళకి అనుగ్రహించాడు. స్వస్థత ఆత్మకి సంబంధించినటువంటి స్వస్థత కూడా కావచ్చు, కాదని కాదు. ప్రాథమికంగా ఇక్కడ చెప్పబడినటువంటి మాట భౌతికమైనటువంటి పరిస్థితుల్లో శరీరానికి సంబంధించినటువంటి స్వస్థత అని చెప్పి చెప్పుకోవచ్చు. పాత నిబంధన గ్రంథంలో దేవుడు అనేక మంది వ్యక్తులని స్వస్థపరిచాడండి. ఒక మాట, ఒక విషయాన్ని మనము ధ్యానించుకుంటాం. ఏమిటి అంటే, స్వస్థత దేవుడు మనుషుల శరీరాల్ని బాగు చేయడం ద్వారా వాళ్ళకి దాన్ని చూపించి ఆయన ఆ రోగం నుంచి, వ్యాధి నుంచి, జబ్బు నుంచి, పరిస్థితి నుంచి విడిపించగలిగినటువంటి దేవుణ్ణి అని చెప్పి బయలుపరుచుకున్నాడు. నయమాన్ని ఆయన స్వస్థపరిచాడు. నయమాను కుష్ఠరోగి అండి, బాగానే ఉంది. హెజికియాని స్వస్థపరిచాడు, రాజైనటువంటి హెజికియాను మరణకరమైనటువంటి రోగం నుంచి బాగు చేశాడు. యోనా చేప కడుపులో ఆయన ఉంటూ చాలా ఘోరమైనటువంటి కృంగిపోయినటువంటి స్థితిలో ఆ కడుపులో ఆయన మొరపెట్టినప్పుడు, మానసికంగా ఆయన కృంగిపోయినటువంటి పరిస్థితుల్లో దేవుడికి మొరపెట్టినప్పుడు దేవుడు ఆయన బయటికి లాగి ఆయన స్వస్థత ఇచ్చి నార్మల్గా చేశాడు. ఆ కృంగుదల నుంచి ఆయన విడిపించాడు. ఇంకొక రకమైనటువంటి స్వస్థతని గురించి నేను మాట్లాడతాను. అది ఏమిటి అంటే, కుష్టు రోగమును తీసివేయడం డైరెక్ట్గా స్వస్థత అని చెప్పి మనకు తెలుస్తుంది, అది బయటకు కనిపించేటటువంటిది. హెజికియా రాజు రోగంతో ఉన్నప్పుడు స్వస్థపరిచాడు, అది డైరెక్ట్గా కనిపిస్తుంది, ఆ పుండు పోయింది, అయిపోయింది, బాగు చేశాడు. షూనేమీయురాలి కుమారుడు చనిపోయినప్పుడు ఆ కుమారుణ్ణి ఎలీషా ద్వారా బ్రతికించాడు, అది కూడా స్వస్థతే. సారేపతు విధవరాలు కుమారుడు చనిపోయాడు, ఆ వ్యక్తిని దేవుడు బ్రతికించాడు, అది కూడా స్వస్థతే. ఆయన తిరిగి జీవాన్ని సమకూర్చాడు. స్వస్థత అంటే తిరిగి జీవాన్ని సమకూర్చడమే కదండి.
అదేవిధంగా ఇంకొక స్వస్థత కూడా ఉంది బైబిల్లో. సారా చాలా కాలము గొడ్రాలుగా ఉండి పిల్లలని కనలేనటువంటి ఒక రకమైనటువంటి రోగగ్రస్తమైనటువంటి శారీరక పరిస్థితి, బ్యారన్నెస్, గొడ్రాలుతనం అంటాం, అటువంటి స్థితిలో ఆమె ఉండేటటువంటిది. ఆమెను ఆమె శరీరాన్ని స్వస్థపరిచి తిరిగి పిల్లలు కనేటట్లు దేవుడు చేశాడు. అది స్వస్థత కాదా? ఆ శరీరంలో పిల్లలు కనలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆమె యొక్క అవయములను బాగు చేసి నూతన జీవము వాటిలోకి పోసి పిల్లల్ని కనేటటువంటి శక్తిని, సామర్థ్యాన్ని, ఆరోగ్యాన్ని కలుగజేయడం స్వస్థత కాదా? దాన్ని ఎందుకు స్వస్థతగా చెప్పరు? కేవలము నయమాన్ని స్వస్థపరిచాడు, హిజ్కియా రాజుని స్వస్థపరిచాడు, బాహ్యంగా ఇది స్వస్థత కాదా? షూనేమీయురాలికి చాలా కాలం పిల్లలు లేరండి, చాలా కాలం పిల్లలు లేరు. ఎలీషా మాట చొప్పున మరుసటి సంవత్సరము ఆమె సంతానం కలిగింది, బిడ్డ పుట్టాడండి. అంతకాలము ఆ రోగం అనేటటువంటిది, పిల్లలు కనలేనటువంటి స్థితి, ఆ అనారోగ్య స్థితి, ఆ గొడ్రాలతనం అనేటువంటిది ఆమెను పీడించింది కదా, దాన్ని దేవుడు తొలగించినట్లే కదా, అది స్వస్థత కాదా? ఇటువంటి స్వస్థతలు పాత నిబంధన గ్రంథంలో ఉన్నాయి. హన్నాని స్వస్థపరచలేదా? ఆమె శరీరాన్ని హీల్ చేసి పిల్లలు కనేటట్లు చేయలేదా? అది స్వస్థత కాదా? పాత నిబంధన గ్రంథంలో దేవుడు ప్రజలకి తన్ను తాను ఏ విధంగా బయలుపరుచుకున్నాడంటే స్వస్థత కలిగజేసేటటువంటి దేవుడుగా బయలుపరుచుకున్నాడు. ఈ స్వస్థత కలిగజేసేటటువంటి దేవుడు యెహోవా దేవుడు ఒకానొక దినాన శరీరాన్ని ధరించి ఇశ్రాయేలు దేశంలో ఆయన జన్మించాడు. ఆయనకి యేసు అని పేరు. ఈయన ఇశ్రాయేలు దేశస్తుల మధ్య ఆయన సేవ చేస్తూ, తన ప్రజలకి రాజు సేవ చేస్తూ, తన ప్రజలకి దేవుడు సేవ చేస్తూ, ఆ చేసినటువంటి సేవలో, దేవుడు చేసినటువంటి సేవలో ఒక ప్రముఖమైనటువంటి భాగము, ప్రత్యేకమైనటువంటి భాగము, అంశం ఏంటంటే వాళ్ళ శారీరక రోగాలని తీసివేయడం, వారి రుగ్మతలను తొలగించడం, కుదుటపరచడం, శరీరానికి ఆరోగ్యాన్ని కలిగజేసి శరీరానికి సమాధానాన్ని కలుగు చేయడం అనేటటువంటిది యెహోవా దేవుడు లేదంటే యేసు ప్రభు ఇశ్రాయేలు దేశంలో చేసినటువంటి పరిచర్యలో ఒక ముఖ్యమైనటువంటి భాగం అండి. పాత నిబంధన కాలంలో స్వస్థతల సంఖ్య తక్కువ కావచ్చు, కానీ ఒక సత్యమైతే బయలుపరచబడింది. బైబిల్లో కనిపించేటటువంటి యెహోవా దేవుడు స్వస్థపరిచేటటువంటి దేవుడుగా తన్ను తాను తన ప్రజలకి బయలుపరుచుకున్నాడు. It is a revelation. ఇప్పుడు వచ్చి స్వస్థతలు లేవు, స్వస్థతలు అడగకూడదు, వాటి కోసం ప్రార్థన చేయకూడదు అతి అంటారు. సూపర్ స్పిరిచువాలిటీ, ఎవరికి పనికిరానటువంటి డ్రై స్పిరిచువాలిటీ, అది దేనికి పనికిరాదు ఆ స్పిరిచువాలిటీ. దేవుడు నీకు ఇచ్చినటువంటి స్వాస్థ్యములో, ఆయన యొక్క వాక్యములో, ఆయన కుమారుడు ద్వారా తను తాను బయలుపరుచుకున్నప్పుడు నీకు ఇచ్చినటువంటి ఆ స్వాస్థ్యంలో అందులో ఒక భాగము ఏమిటి అంటే శారీరకమైనటువంటి స్వస్థతను కలిగజేయడం అనేటటువంటి దేవుడు తన పిల్లలకి ఇచ్చినటువంటి ఒక ముఖ్యమైనటువంటి దీవెన ఆశీర్వాదం అండి. యేసు ప్రభు ఒకసారి మాట్లాడుతూ ఏమన్నాడంటే, సూరోఫెనికే స్త్రీతో మాట్లాడుతూ ఆయన ఏమన్నాడంటే, స్వస్థత చిన్నపిల్లల రొట్టె అన్నాడు. రొట్టెతో పోల్చాడు స్వస్థతని. అంటే అంత ప్రముఖమైనటువంటిది, అంత కీలకమైనటువంటిది, అవసరమైనటువంటిది బ్రతికేదానికి. ఆయన తన దగ్గరికి వచ్చినటువంటి రోగులను ఆయన స్వస్థపరిచాడు. విస్తారమైనటువంటి జనసమూహములు ఆయన్ని వెంబడించినప్పుడు వారిలో ఉండేటటువంటి రోగులను ఆయన బాగు చేశాడు. అంగవైకల్యం కలిగినటువంటి వారిని, గుడ్డి వారిని, వినికిడి శక్తి లేనటువంటి వారిని, చూపు లేనటువంటి వారిని, కుంటి వారిని, గుడ్డి వారిని, ప్రతి ఒక్కరిని కూడా యేసు తన మాట ద్వారాను ఆయన యొక్క స్పర్శ ద్వారాను వారిని స్వస్థపరిచాడు. ఆ క్రీస్తులో దేవుడు ఈ స్వస్థత అనేటటువంటి దాన్ని ఇంకా విస్తరింపచేసి, వ్యాపింపచేసి ప్రజలను గురించి, మనుషుల గురించి శ్రద్ధ కలిగినటువంటి దేవుడుగా, పట్టించుకునేటటువంటి దేవుడుగా, వాళ్ళు దిక్కుతోచనటువంటి పరిస్థితుల్లో ఏ దేవుడు సమాధానం చెప్పనప్పుడు, ఏ దేవత సమాధానం చెప్పనప్పుడు, ఎక్కడికి పోవాలో ఏ మందు పని చేయనప్పుడు, ఏమి తోచనటువంటి పరిస్థితుల్లో ఎవరికి మొరపెడతారు? ఎవరు సమాధానం చెప్తారు వాళ్ళకి? ఆ రోగులకి, వ్యాధి కలిగినటువంటి వాళ్ళకి ఆ దేవుడైనటువంటి యెహోవా యేసు ప్రభు నామంలో స్వస్థత కలిగజేసేదానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. స్వస్థతను కలిగించేటటువంటి దేవుడు. ఇది ఈ పర్టికులర్ క్యారెక్టరిస్టిక్ అనేటువంటిది, ఈ లక్షణం అనేటటువంటిది, ఈ స్వభావం అనేటటువంటిది క్రైస్తవుల విశ్వాసంలో ఒక ముఖ్యమైనటువంటి భాగం. దాన్ని కొంతమంది నిర్లక్ష్యం కాదు, పక్కకి తీసివేయాలని, దేవుడు దానికి ఇచ్చినటువంటి ప్రాధాన్యతను తగ్గించి చూపించి అదంత ఇంపార్టెంట్ కాదు, దానికోసం ప్రార్థన చేయొద్దు అని చెప్పేటటువంటి చాలా గొప్ప దైవ భక్తులు కూడా చాలామంది ఉన్నారు. తన దగ్గరకు వచ్చినటువంటి వారి యొక్క ప్రతి రోగమును, ప్రతి వ్యాధిని ఆయన బాగుపరచుచు సంచరించాడు.
అపోస్తల కార్యములు 10వ అధ్యాయం 38లో ఆయన గురించి ఏమని చెప్పి రాశాడంటే, పేతురు ఆయన గురించి చెప్తూ ఒక అద్భుతమైనటువంటి మాట అన్నాడండి. అపోస్తల కార్యములు 10:38, అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించెను నన్నుదయే. దేవుడు ఆయనకు తోడయుండెను గనక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారినందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను అని చెప్పి రాశాడండి. అపవాది చేత పీడింపబడుచు బాధపడుచున్నటువంటి వారికి యేసు ప్రభు సేవ చేశాడండి. అపవాది అంటే సాతాను, అంటే ఘట సర్పము, దేవుని యొక్క వ్యతిరేకి, దేవుని పిల్లల వ్యతిరేకి, మనుషులకి వ్యతిరేకి సాతాను కలుగు చేసేటటువంటి ఒక అది చేసేటటువంటి పని, ఆ సాతాను చేసేటటువంటి పని ఏంటంటే వ్యక్తుల యొక్క శరీరాల్లో మనసుల్లో రోగాలు కలుగు చేయడం అనేటటువంటిది, వ్యాధి కలుగు చేయడం అనేటటువంటిది, శారీరకంగా కృంగతీయడం అనేటటువంటిది, దాని ద్వారా మానసికంగా కృంగతీయడం అనేటటువంటిది, నిరీక్షణ అనేటటువంటిది లేకుండా చేయడం అనేటటువంటిది, రకరకాలైనటువంటి జబ్బులతోటి వ్యాధులతోటి మనుషుల్ని బలహీనపరచడం అనేటటువంటిది సాతాను యొక్క పని అండి. అపోస్తలుడైన పేతురు ఆ మాట రాస్తాడు. ఏమంటాడండి? అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించినదే, దేవుడు ఆయనకి తోడైండెను గనక ఆయన మేలు చేయొచ్చు, అపవాది చేత పీడింపబడిన వారిని అందరినీ స్వస్థపరచు సంచరించుచుండెను. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని పాత నిబంధనలో చెప్పబడినటువంటి ఆ దేవుడు ఈ దినమున యేసు ప్రభువు ద్వారా ఆయన ప్రత్యక్షంగా ఆయన జనుల్ని స్వస్థపరుస్తూ అపవాది చేత పీడింపబడుతున్నటువంటి వారందరికీ కూడా ఆయన విడుదల కలుగు చేస్తూ ఉన్నాడు. ఇది క్రైస్తవుల మత విశ్వాసములో అత్యంత ప్రముఖమైనటువంటి భాగం అండి. దాన్ని చాలామంది అలా పక్కకి తీసేసి అదంత ప్రాముఖ్యమైనటువంటిది కాదు, ఇప్పుడు స్వస్థతలు జరగవు, అపోస్తలతో స్వస్థతలు ఆగిపోయినాయి, సస్సేషన్ థియాలజిస్ట్ అంటారు వీళ్ళు అని చెప్పి వీళ్ళు ప్రకటిస్తూ ఉంటారు. వాళ్ళు చెప్పేదానికి ఆధారం కూడా లేదు. ఈ దినమున అనేక మందికి స్వస్థతలు కలుగుతూ ఉన్నాయి, రోగాలు బాగుపడుతున్నాయి, వ్యాధులు బాగుపడుతున్నాయి. దేవుడు ప్రార్థన వినేటటువంటి దేవుడు, దేవుడు ప్రార్థన ఆలకించేటటువంటి దేవుడు. ఆ ప్రార్థనని ఆధారంగా చేసుకుని యేసు ప్రభు నామంలో జనులు ప్రార్థన చేసేటప్పుడు ఆయన ఇప్పుడు కూడా రోగులను స్వస్థపరుస్తూ ఉన్నాడు, వ్యాధితో బాధపడేటటువంటి వారిని స్వస్థపరుస్తూ ఉన్నాడు. ఎంత దీర్ఘకాలంతో బాధపడేటటువంటి వారినైనా, ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా, డాక్టర్లు వదిలేసినటువంటి కేసుల్ని దేవుడు టేకప్ చేస్తాడు. ఆయనకి మొరపెడితే యేసు ప్రభు నామంలో, ఆ యేసు ప్రభు నామంలో స్వస్థత అనేటటువంటిది లభ్యమవుతూ ఉంది. స్వస్థత కోసం ప్రార్థన చేయించా అని అడిగేటటువంటి వాళ్ళకి అది తప్పు అని చూపించేటటువంటి వాళ్ళకి నేను అపోస్తల కార్యంలో 4వ అధ్యాయంలో ఒక మాటని వాళ్ళకి చూపిస్తానండి. 29 నుంచి 31 వరకు. ప్రభువా, ఈ సమయమందు వారి బెదిరింపులు చూచి రోగులను స్వస్థపరచుటకు నీ పరిశుద్ధ సేవకుడైన యేసు నామం ద్వారా సూచక క్రియలను మహత్కార్యములను చేయుటకును నీ చెయ్యి చాచియుండగా నీ దాసులు బహుధైర్యంగా నీ వాక్యమును బోధించినట్లు అనుగ్రహించుము. వారు ప్రార్థన చేయగానే వారి కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా ప్రకటించిరి అని చెప్పి రాయబడిందండి. ఈ ప్రార్థన ఎవరు చేశారు? మీ శరీరంలో ఏ భాగంలో అయితే నొప్పి, బాధ, వేదన, జబ్బుందో దాని మీద మీ చేయి పెట్టండి. ప్రార్థనలో నాతో కలిసి అంగీకరించండి. పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వశక్తి కలిగిన తండ్రి యెహోవా దేవ, యేసు ప్రభు నందు మమ్మల్ని పిలిచి మమ్మల్ని రక్షించినటువంటి దేవ, మమ్మల్ని ప్రేమించినావు కనుక నువ్వు మమ్మల్ని రక్షించున్నావు. మా యొక్క రక్షణకు ముందుగా నీ ప్రేమ నడిచి ఉన్నది తండ్రి, పరమ తండ్రి యెహోవా దేవ. ఈ సమయంలో నీ సన్నిధిలో యేసు ప్రభు నామంలో నీకు మొరపెట్టుచున్నటువంటి బిడ్డలు వారి విషయమై ప్రార్థన చేయుచూ ఉన్నాను తండ్రి. నాతో కలిసి అంగీకరించి నీ సన్నిధిలో ప్రార్థన చేయుచున్నటువంటి బిడ్డల యొక్క విన్నపములను, మొరలను నువ్వు ఆలకించి తండ్రి వారికి జవాబు దయచేయము, విడుదల కలిగి చేయము, స్వస్థత కలిగి చేయము, ఆరోగ్యం అనుగ్రహించము. వారిని పట్టి పీడించేటటువంటి ప్రతి విధమైనటువంటి రోగమును యేసు ప్రభు నామమును బట్టి ఆయన శరీరం మీద పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలిగినదని చెప్పి నువ్వు ప్రకటించి ఉన్నావు కనుక, నీ వాక్యము సత్యమై ఉన్నది కనుక దేవా, ఈ బిడ్డలు నీ సన్నిధిలో ఏ రోగం విషయమైతే నీతో మొరపెట్టుచూ ఉన్నారు తండ్రి, ఆ రోగమును నువ్వు తీసివేసి, ఆ వ్యాధిని తీసివేసి వారికి విడుదల కలిగించేయము. నోటి మాట చేత నాయన నువ్వు చనిపోయినటువంటి వాళ్ళని బ్రతికించున్నావు. కుష్ఠరోగి నీ దగ్గరకు వచ్చి ప్రభువా నీకు చిత్తమైతే నన్ను స్వస్థపరచగలవు అని చెప్పి ఆయన అన్నప్పుడు, నాకు ఇష్టమే, నువ్వు స్వస్థుడు కమ్ము అని చెప్పి నువ్వు పలికి ఆయన్ను ముట్టినప్పుడు అప్పటికప్పుడు అక్కడికక్కడ ఆ సమయంలోనే ఆ క్షణంలోనే ఆ రోగము ఆ మనుష్యుణ్ణి విడిచిపోయినది. అదే విధముగా ఈ సమయంలో ప్రభువా నీ సన్నిధిలో వచ్చి ప్రభువా ప్రార్థన చేయించినటువంటి నీ బిడ్డలు తండ్రి నీకిష్టమైతే నాకు స్వస్థతను ఇవ్వగలవు, నన్ను స్వస్థపరచగలవు అని చెప్పి నేను నమ్ముచున్నా అని చెప్పి చెప్పేటటువంటి ప్రతి బిడ్డను ముట్టము దేవా. వారి శరీరంలో ఉండే బలహీనతను తీసివేయము దేవా, ఆ రోగమును తీసివేయము దేవా. నాయనా తండ్రి, ప్రతి విధమైనటువంటి శారీరక బలహీనత ప్రభువా, అయా తలనొప్పులతో బాధపడేటటువంటి వారు, అయా మైగ్రేన్ హెడ్ఏక్స్తో బాధపడేటటువంటి వారు నా తండ్రి వారికి విడుదల కలిగించేము. యేసు ప్రభు పరిశుద్ధ నామంలో, జీవము కలిగినటువంటి యేసు ప్రభు పరిశుద్ధ నామంలో ఆ మైగ్రేన్ హెడ్ఏక్ని నాయన భరించలేనటువంటి తలనొప్పితో బాధపడేటటువంటి బిడ్డల కోసం నేను ప్రార్థన చేయొచ్చు. ఆ తలనొప్పిని యేసు ప్రభు పరిశుద్ధ నామంలో గద్దించి విడిచిపెట్టమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. యేసు నామంలో ఆ బంధకములు తెగిపోవును గాక. యేసు నామంలో బిడ్డలకి విడుదల కలుగును గాక. యేసు నామంలో ప్రభా గొంతు భాగంలో ప్రభా బాధపడుచున్నటువంటి బిడ్డలు, రోగము కలిగినటువంటి బిడ్డలు యేసు నామంలో ఆ రోగము విడిచిపెట్టమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. అయ్యా కళ్ళ రోగము కలిగినటువంటి వారు, రకరకాలమైన ఇన్ఫెక్షన్ కలిగినటువంటి వారు యేసు ప్రభు నామంలో ఆ కళ్ళల్లో ఉండేటటువంటి ఇన్ఫెక్షన్ తొలగిపోమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. పరమ తండ్రి యెహోవా దేవా, అయా తండ్రి శరీరంలో అయ్యా వెన్నుపూస నొప్పి కలిగినటువంటి వారు, అయా తండ్రి నాయన మెడ నొప్పులు కలిగినటువంటి వారు, అయా తండ్రి స్పాండిలైటిస్ తో బాధపడేటటువంటి బిడ్డలు, అయా రొమటాయిడ్ ఆర్థరైటిస్ తో బాధపడేటటువంటి బిడ్డలు యేసు నామంలో ఈ జబ్బుల్ని నేను గద్దిస్తున్నాను. ఇదిగో ఏ బిడ్డ అయితే ప్రభా నీ వైపు చూస్తూ నాయన తండ్రి నిన్ను అడుగుచూ ఉన్నదో యేసు నామంలో ఇప్పుడే స్వస్థత కలుగును గాక. యేసు నామంలో ఇప్పుడే విడుదల కలుగును గాక. యేసు నామంలో బంధకములు సంపూర్ణంగా తెగిపోవును గాక. నాయన తండ్రి కడుపులో బలహీనత కలిగినటువంటి వారు, అయా కడుపులో బలహీనత కలిగినటువంటి వారు, అయా తండ్రి సమస్తమైనటువంటి నాయన బలహీనతలో గ్యాస్ ప్రాబ్లం కలిగినటువంటి వారు యేసు నామంలో ఆ గ్యాస్ ప్రాబ్లం, కడుపులో ఉండేటటువంటి మంట, కడుపులో ఉండేటటువంటి అల్సర్స్ యేసు నామంలో తొలగిపో నాయన. ఇంకా అనేక రకమైనటువంటి రోగములతో వ్యాధులతో బాధపడేటటువంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు యేసు ప్రభు నామంలో జరిగించుము. సూచక క్రియలు చేయము, మహత్కార్యములు చేయము, ఆశ్చర్య కార్యములు చేయము, స్వస్థత కార్యములు చేయము. యేసు ప్రభు పరిశుద్ధ నామంలో ప్రతి విధమైనటువంటి రోగమును, వ్యాధిని, జబ్బును తండ్రిను తీసివేసి పూర్ణ ఆరోగ్యమును నీ బిడ్డలకి దయచేయమని యేసు ప్రభు పరిశుద్ధ నామంలో బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.